నమస్తే, welcome to Popcorn TV. Jananayakudu సినిమాకి ప్రతిసారి ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంటుంది. ఎలా అని చూసుకుంటే అఖండ 2కి ఎలా అయితే వాయిదా పడుతూ వచ్చిందో ఈ సినిమా కూడా అలాగే వాయిదాలు పడుతూ ఉన్నాయి. సో దీని మీద సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఏమంటారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ప్రజల మనిషి ఒక పొలిటికల్గా ఎదగాలి అనుకున్నప్పుడు, అంటే ఒక సినీ ఇండస్ట్రీ వ్యక్తి ప్రజలకు సేవ చేయడానికి ఎదగాలి అనుకున్నప్పుడు, ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ఏదో ఒక అడ్డం ఏర్పడుతూనే ఉంది. గతంలో మన బాలయ్య బాబుకు కూడా ఎదురయ్యాయి, ఇప్పుడు జననాయకుడు విజయ్ గారికి. సో కోర్టుల తీర్పులు కూడా తారుమారు తారుమారుగా అవుతూ ఉన్నాయి. సో దీని మీద మీరేమంటారు సార్?
అంటే ఇక్కడ విజయ్ వ్యవహారాన్ని మనం ఇప్పుడు రాజకీయ కోణంలో చూడాలా, కోర్టుల కోణంలో చూడాలా అర్థం కావట్లే. ఎందుకంటే ఆ సినిమా మనం చూడలే,
అసలు రిలీజే అవ్వట్లేదు కదా.
అదే రిలీజ్ అవ్వలేదు, మన సెన్సార్ బోర్డు మెంబరో కాదు. 14 కట్స్ చెప్పారంట వాళ్ళు.
ఓకే
ఆ 14 కట్స్లో వాళ్ళు కొన్ని మ్యూట్ చేసుకోమని చెప్పిందంట, అవకాశం ఇచ్చింది.
ఓకే.
కానీ దీని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. రివిజన్ కమిటీకి ఇస్తారు, రివిజన్ కమిటీ నుంచి మళ్ళీ చివరికి కోర్టు దాకా వెళ్ళిపోయింది. సింగిల్ జడ్జి తీర్పు, సింగిల్ జడ్జితో ఉన్న ఇదేంటంటే జడ్జిమెంట్ ఏంటంటే సెన్సార్ సర్టిఫికేట్ ఏమని ఆదేశాలు ఇచ్చింది. దాని మీద మళ్ళీ వాళ్ళు సెన్సార్ వాళ్ళు మళ్ళీ వెళ్తే ఆ సింగిల్ జడ్జి తీర్పుని హైకోర్టు రద్దు చేసింది. సుప్రీంకోర్టు దాకా వెళ్తే సుప్రీంకోర్టు ఏమో హైకోర్టు తెలుసుకోమంది. హైకోర్టు తీర్పు ఇందాకే వచ్చింది. వచ్చి మళ్ళీ సింగిల్ జడ్జి కోర్టులో తెలుసుకోమని చెప్పింది.
అంటే ఇలా జరగడానికి కారణం ఏంటంటారు? ఏమైనా రాజకీయ పరంగా ఏమైనా ఒత్తిడి ఉందంటారా?
అంటే ఒకటి మాత్రం నిజం, ఇది భగవంత్ కేసరి అనే సినిమా ఆధారంగా రూపొందిందని చెప్తున్నారు. దాంట్లో ఉన్న అభ్యంతరకరమైన అంశాలు ఏంటంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది అభ్యంతరం కాదు, అది ఒక మెసేజ్, అదొక మెసేజ్గానే వెళ్ళింది. ఇదే సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు వీళ్ళు మోతాదును మించి ఏమన్నా దాంట్లో పెట్టారా?
ఓకే
మహిళల ఓట్ల కోసం ఇది ఆఖరి సినిమా కాబట్టి ఒక మహిళల ఓట్లన్నీ మనకు పట్టేట్టుగా కొత్తగా పడేట్టుగా ఏమన్నా పెట్టారా దాంట్లో అది తెలియదు మనకి.
ఓకే.
మరి అభ్యంతరం కోర్టు
ఓన్లీ సీన్స్ పరంగానైనా సార్, లేకపోతే ఏదైనా వర్డ్స్ మాట్లాడడం కొన్ని
అదే ఆ వర్డ్స్ అయి ఉండొచ్చు, సన్నివేశాలంటే వర్డ్స్ కావచ్చు, సన్నివేశాలు కావచ్చు.
ఓకే.
వాటిని 14 కట్ చెప్పినప్పుడు కట్ చెప్తే సినిమా ఏముందనే ఉద్దేశం కూడా కావచ్చు. దాని మీద చివరికి అది కోర్టులోకి వెళ్తే కోర్టులోనేమో చివరికి మళ్ళీ అడితిరిగి అడితిరిగి సింగిల్ జడ్జి తీర్పును రద్దు చేశారు, మళ్ళీ అక్కడ తెలుసుకోమన్నారు. ఇట్లా సినిమా ఇప్పుడు వాళ్ళ తీర్పు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి నిర్మాతలు కూడా ఉత్సాహంతో మనకు అనుకూలంగా రావచ్చనే ఉద్దేశంతో 6వ తారీఖు రిలీజ్కి ఏర్పాట్లు చేసుకోమని ఓవర్సీస్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్ల వాళ్ళకి చెప్పారట ఫిబ్రవరి 6కి.
Feb 6th. ఓకే.
ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే కోర్టు తీర్పు కూడా మరి ఫిబ్రవరి 6కి కూడా క్లియర్ రాకపోయేసరికి ఇప్పుడు మళ్ళీ సింగిల్ జడ్జి దాంట్లో ఎప్పుడు ఇస్తారో తీర్పు తెలియదు. మళ్ళీ అంతా వినాలి, మళ్ళీ చూడాలి, ఎక్కడ దాకా వెళ్ళిందండి మళ్ళీ అటు తిరిగి అటు తిరిగి ఎక్కడికే వెళ్తుంది, ఎక్కడ మొదలైందో అక్కడికే వెళ్తుంది విషయం అంతా కూడా.
గందరగోళంగానే ఉంది. జననాయకుడికి ఇంకా నేను 6వ తారీఖు రిలీజ్ అవుతుందంటే కూడా గ్యారంటీ లేదని చెప్పొచ్చు.
సార్, ఇదంతా చూసుకుంటూ ఉంటే రాజకీయ పరంగానే స్టాలిన్ ఏదన్నా కుట్ర పన్నుతున్నారు అన్నది ఒక తెలుగు తమ్మిళ్ళలో ఒక డౌట్. సో దీనికి మీరేమంటారు?
నేనేమంటానంటే విజయే అన్నాడు, బీజేపీ గవర్నమెంట్ మీదే విమర్శలు చేశాడు ఆయన నిన్న.
ఓకే.
అసలు ఇటు డిఎంకేతోనూ ఏఐడిఎంకేతోనూ నాటకాలు ఆడుతుంది బీజేపీ గవర్నమెంట్ అన్నాడు. కాబట్టి బీజేపీ గవర్నమెంటే పాత్ర ఉండాలిగా. సెన్సార్ బోర్డు అంటేనే కేంద్ర గవర్నమెంట్ సంబంధించింది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది సెన్సార్ బోర్డు. ఆయన బీజేపీ మీద కోపం వ్యక్తం చేస్తున్నారంటే సినిమా మీద కోపం అనుకోవాలా లేకపోతే పార్టీల మీద కోపం అనుకోవాలా తెలీదు.
ఓకే.
రాజకీయంగా తను తొక్కడానికి మరి డిఎంకేతో గాను ఇటు పక్క ఏఐడిఎంకేతో కూడా నాటకాలు ఆడుతున్నారు బీజేపీ గవర్నమెంట్ అన్న మాట అన్నాడు అతను.
అంటే విజయ్కి భయపడుతున్నారు అన్నట్ట బీజేపీ గవర్నమెంట్?
అట్లాగే ఉంది చూస్తుంటే అసలు దీని అంతా నడుపుతున్నంత బీజేపీ గవర్నమెంట్ అన్నట్టుగా విజయ్ మాటలు బట్టి ఉంది. కాబట్టి స్టాలిన్ పాత్ర లేదని అనుకోవాలి, దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు స్టాలిన్ అనుకోవాలి. ఎందుకంటే మరి బీజేపీనే టార్గెట్ చేస్తున్నాడు విజయ్. ఇప్పుడు విజయ్ బీజేపీ ఒకటైతే అప్పుడు స్టాలిన్ గవర్నమెంట్ అనుమానించాలి. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏమో ఏఐడిఎంకే సన్నిహితంగా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. మరి ఏఐఏడీఎంకే ఇప్పుడు ట్రయాంగిల్ ఫైట్ అవుతుంది రేపు ఎలక్షన్లో.
ఓకే.
డిఎంకే ఒక పక్క ఉంటుంది, ఏఐఏడీఎంకే ఒక పక్క ఉంటుంది, విజయ్ ఒక పక్క ఉంటాడు, ఒక పక్క ఉంటాడు.
మూడు పార్టీలు.
అంటే ఇతను బెదిరిస్తే ఏమన్నా మన దారికి వస్తే ఏఐడిఎంకేని విజయ్ని కలుపుకుని కూటమిలాగా ఏర్పాటు చేయొచ్చు అనే ఆలోచన బీజేపీది కావచ్చు. ఏపీలో జనసేనకి తెలుగుదేశం పార్టీని బీజేపీ ఎట్లా కూటమికి ఏర్పడినాయో ఇక్కడ విజయ్కి డిప్యూటీ సీఎం ఏదో ఇచ్చేసి రేపు అటు అన్నడిఎంకే కలిపేస్తే స్టాలిన్ ఈజీగా వాడుకోవచ్చని బీజేపీ వ్యూహం కావచ్చు.
ఓకే.
అలా ఒత్తిడి చేస్తే ఏమన్నా దారికి వస్తాడనే ఉద్దేశంతో చేసిందన్నట్టుగా వాళ్ళు వ్యూహం పన్నారని ఆ కోపాన్ని బీజేపీ మీద చూపిస్తున్నాడు విజయ్.
ఓకే. అంటే ఏపీలో ఏదైతే ఇప్పుడు రెండు ప్రభుత్వాలు అంటే జనసేనని టీడీపీని కలుపుకొని బీజేపీ ముందుకెళ్ళిందో, సో ఇక్కడ కూడా అలాగే కలుపుకొని.
చేయొచ్చు, తమిళ ఆలోచన ఉండొచ్చు తమిళనాడులో. ఎందుకంటే విజయ్కి సరిపోదు, బలం సరిపోదు. వాస్తవంగా చెప్పాలంటే విజయ్ ఒక్కడే డిఎంకే గవర్నమెంట్ ఎదుర్కోగలడా అంటే సత్తా అంటే అతనికి ఉందా లేదని అనుకోవాలి. విజయ్ ఒక్కడికే లేదు. విజయ్ను ఏఐఏడీఎంకే మిగతా పార్టీ అన్నీ కలిస్తే, బీజేపీ గారు అన్నీ కలిస్తే ఒక కూటమిగా ఉంటే ఈజీ అవుతుంది, డిఎంకే గవర్నమెంట్ పడగొట్టచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు స్టాలిన్ కూడా భయం అదే ఉంటుంది కదా, వీళ్ళు కలవకూడదనే ఉద్దేశం స్టాలిన్కి ఉంటుంది. బీజేపీను విజయ్ ఏఐఏడీఎంకే కలవకూడదనే ఉంటుంది కదా. వైసీపీ ఎట్లాగో ఎట్లా ఆలోచిస్తుందో అక్కడ స్టాలిన్ గవర్నమెంట్ అదే ఆలోచిస్తుంది.
ఇప్పుడు బీజేపీ కొన్ని పార్టీలను కలుపుకుంటే తప్ప అది గెలవలేని పరిస్థితిలో ఉందంటారా సార్?
మరి అక్కడ అంతే, తమిళనాడులో బీజేపీకి అంత బలం లేదు కదా.
అంటే ఏపీలో కూడా అలాగే గెలిచింది.
అలాగే కదా, మరి బలం లేని చోట ఏమవుతుందంటే కొద్ది బలవంతుల్ని దగ్గర చేసుకునే ఆలోచన చేస్తారు ఎవరైనా కానీ.
ఓకే.
ఆ తర్వాత మనం తర్వాత ముందుకు వెళ్ళొచ్చు అనే ఉద్దేశం ఉంటుంది.
ఓకే.
తెలంగాణలో కూడా కొంతవరకు బలపడింది కదా, ఆ తరహాలోనే తమిళనాడులో అసలు అవకాశం లేదు, అక్కడ మరీ వీక్గా ఉంది.
ఓకే.
కాబట్టి ఎవరు హీరోలను లేకపోతే ఎవరినో ఒకళ్ళని, గతంలో రజనీకాంత్ని తీసుకొద్దామని అనుకున్నారు వాళ్ళు, రజనీకాంత్ డ్రాప్ అయిపోయాడు. ఇప్పుడు విజయ్ వచ్చాడు. విజయ్ తన మాటలు వినకుండా తిరుగుబాటుదారులాగా మాట్లాడుతున్నాడు, బీజేపీ మాట వినే పరిస్థితిలో విజయ్ లేడు. ఇట్లా రకరకాల రాజకీయాలన్నీ కలుపుకుని సినిమా రాజకీయంగా మారిపోయింది.
<laughs> ఓకే.
సినిమా నలిగిపోతుంది ముందు, అదేమన్నా కానీ. సెన్సార్ వాళ్ళు చెప్పిన దాంట్లో ఒకవేళ నిజమైన అభ్యంతరాలు ఉంటే మనం బీజేపీని తప్పుపట్టాల్సిన పని లేదు, లేదా స్టాలిన్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ తప్పుపట్టాల్సిన పని లేదు. అది నిజంగా ఉందా లేదా అని మనకు తెలియదు. ఆ సినిమాలో అలాంటి సన్నివేశాలు ఏమున్నాయో కూడా తెలియదుగా మనకి.
సో అది కోర్టు మాత్రమే తెలుస్తుంది. అంటే
కోర్టు వాళ్ళు, ఆ సినిమా చూసిన వాళ్ళు నిజంగా అభ్యంతరాలు ఉంటే ఆ సినిమా రిలీజ్ అయితే మనం చెప్పొచ్చు, అన్యాయంగా విజయ్ని అడ్డుకున్నారని చెప్పొచ్చు.
సార్ అది దానికి ఇంత లాగ్ టైం అంటే ఇంత పొడవుగా టైం తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా? ఎందుకంటే ఒక 1 week or 2 weeks.
అందుకే విజయ్కి అందుకే సినిమా వర్గాల నుంచి సపోర్ట్ వస్తుంది. సినిమాలను బలి చేయడం ఎంత కరెక్టు, సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చి సినిమా రిలీజ్ చేయాలి కదా అనేది చాలామంది వాదన. సినిమా ఇండస్ట్రీ అయితే విజయ్ వెనకాల నిలబడుతుంది, అది వాళ్ళ విజయ్కి రావచ్చు, రేపు వాళ్ళ సినిమాలు రావచ్చు.
ఓకే.
కాబట్టి ఇండస్ట్రీ అయితే విజయ్ తరపున నిలబడుతుంది. సినిమాలు అడ్డుకోవడం కరెక్ట్ కాదు అసలు.
అంటే సినీ ఇండస్ట్రీని రాజకీయాన్ని రెండు కలిపి చూస్తున్నారంటారా?
ఇప్పుడు రాజకీయాలు రావటం వల్ల జరుగుతుందేమో అనుకోవాలి. రేపు పొద్దున్న రాజకీయాలకు వచ్చే నటుడికి మనం అతనితో సినిమా చేయకూడదని భయం వచ్చేస్తుంది నిర్మాతలకి. ఇప్పుడు కేవీఎన్ సంస్థ వాళ్ళు చేశారు విజయ్తో, విజయ్ రాజకీయాలు రాకపోవడం వల్ల మనం అనవసరంగా ఎత్తుకున్నాం, ఇతను విజయ్తో సినిమా చేసాం, విజయ్ బదులు అజిత్ని పెట్టుకున్న పోయేదని వాళ్ళు అనుకుంటారుగా.
అవును.
మేము నష్టపోతున్నాం దీనివల్ల, అతను రాజకీయ పార్టీ వల్ల అని వాళ్ళు అనుకుంటారు. అది ఏదైనా కానీ మొత్తానికైతే సినిమా నలిగిపోతుంది.
Okay, thank you sir. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.